నెల్లూరు రూరల్ మండలం ఆమంచర్లో కోటి పదహారు లక్షల రూపాయల్లో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభాలు చేపట్టారు. Nellore M P Adala Prabhakar Reddy, Z P chairman Anam Arunamma తదితరులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు రూరల్ అభివృద్ధికి తాను కట్టుబడి ఉన్నానని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆనం విజయ్ కుమార్ రెడ్డి, లంకా రామశివారెడ్డి తదితరులు హాజరయ్యారు.
మీకు అవసరం గారు మీకు ముప్పై.
ఇక్కడ పెట్టుకో మేడం. వెంకటరమణమ్మ, ముంగమూరు కీ వెంకటరమణ.
ఏదో రూపంలో మేలు జరిగిన ప్రభుత్వం, మేలు చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనే చెప్పక తప్పదు. నేను అనేక రాష్ట్రాల్లో చూశాను. పార్లమెంటు మెంబర్గా అనేక రాష్ట్రాలకి మేము టూర్లు కానీ ప్రభుత్వ కార్యక్రమాల మీద తిరిగాం. ఇలాంటి కార్యక్రమాలు ఏ రాష్ట్రంలో కూడా లేవు. ఈరోజు పెన్షన్ తీసుకుంటే ఇతర రాష్ట్రాల్లో ఇప్పటికి కూడా ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల దాకా ఉన్నాయి. మన రాష్ట్రంలోనే మూడు వేలు ఉండేది. రేపు రాబోయే రోజుల్లో అది నాలుగు వేలు కూడా కాబోతుందని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మొన్నటి దాకా మాట్లాడారు, అంతా పేదవాళ్ళకు దోషి పెట్టేస్తున్నాడు ఈయన అని. పేదవాళ్లకు దోషి పెట్టేది ఏముంది? పేదరికాన్ని తగ్గించాలి. పేదరికం అనేది అది ఒక శాపం. పేదరికం ఉంటే ఆ ఊళ్ళు బాగుపడవు, ఆ రాష్ట్రం బాగుపడదు, ఆ దేశం బాగుపడదు. పేదరికాన్ని తగ్గించాలంటే పేదవాళ్ళకి ఆర్థికంగా సహాయం చేయాలి. వాళ్ళ పిల్లలకి చక్కని చదువులు చెప్పి ఉద్యోగాలు వచ్చేటట్టు చూడాలి. పిల్లలు చదువుకోవాలంటే ఆ స్కూళ్ళు బాగుండాలి. వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే దగ్గరలో హాస్పిటల్స్ ఉండాలి. వాళ్ళకి ఏదైనా ప్రభుత్వ కార్యక్రమాలు అందాలి అంటే ఆ ఊర్లోనే సచివాలయం ఉండాలి. గతంలో మాదిరిగా ప్రతి పనికి నెల్లూరుకు పోయి ఎంఆర్ఓ ఆఫీసులో, ఎండిఓ ఆఫీసులో, ఆర్డీఓ ఆఫీసులో చుట్టూ తిరిగే పని లేకుండా సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి మీ గ్రామంలోనే మీరు అన్ని పనులు చేసుకునే పరిస్థితిని తీసుకొచ్చిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది మన జగన్మోహన్ రెడ్డి గారు. కూడా ఆలోచించాలి. మన ఊర్లో వాలంటీర్లు పెట్టారు, వాళ్ళను కూడా మన పిల్లల్నే పెట్టుకున్నాం.
అదేగా సచివాలయంలో ఉద్యోగస్తులు మన మండలానికి చెందిన వాళ్లే సచివాలయంలో పనిచేస్తూ ఉన్నారు. వాలంటీర్ల మీద, మహిళల మీద చాలా నమ్మకం పెట్టుకొని ఉన్నాడు మా ముఖ్యమంత్రి గారు. వాలంటీర్లని రేపు రాబోయే రోజుల్లో వాళ్ళని పర్మనెంట్ చేయడం కూడా జరుగుతుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము అప్పుడప్పుడు ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతూ ఉంటాం కాబట్టి వారి ఆలోచన మాకు తెలుసు కాబట్టి చెప్తూ ఉన్నాను. అదేవిధంగా పథకాలు రేపు కానీ పొరపాటున తెలుగుదేశం కానీ అధికారంలోకి వస్తే ఈ పథకాలు సగానికి సగం తగ్గిపోయే పరిస్థితి ఉంటుంది. వాలంటీర్లు తీసేస్తానన్నాడు ఒక ఆయన, ఇంకొక ఆయన సచివాలయ వ్యవస్థను రద్దు చేస్తానన్నాడు మొన్నటి దాకా. నిన్నటి నుంచి మొదలు పెట్టారు, మేము కూడా ఇస్తాం, మేము కూడా ఇస్తామని. గతంలో పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా ఉండి ఇవ్వలేని ఆయన ఈరోజు ఎక్కడి నుంచి తెచ్చిస్తాడో ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించుకోవాలి. మీరందరూ కూడా అటు జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి, అదేవిధంగా నన్ను ఆశీర్వదించాలి, మన పార్లమెంటు సభ్యుడిగా వస్తున్న విజయసాయి రెడ్డి గారిని ఆలో ఆశీర్వదించాలి.
ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా నాలుగు సంవత్సరాలు ఒక వ్యక్తి శాసనసభ్యుడిగా ఉండి గ్రామీణ అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి పెట్టకుండా తన స్వలాభం చూసుకుంటూ ఆయన మన ఈ మధ్యనే పార్టీకి అతనికి సీటు ఇచ్చి శాసనసభ్యుడిగా నిలబెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మోసంతో పార్టీకి దూరంగా జరిగి తన దారి తను చూసుకునే పరిస్థితుల్లో పెద్దలు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు రమ్మని ఈ రూరల్ నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థను ఒక గాడిలోకి తీసుకురమ్మని ఆదేశాలు ఇచ్చిన తర్వాత మన రూరల్ మండలంలో ఉన్నటువంటి దాదాపు పద్దెనిమిది గ్రామాల్లో కూడా పంచాయతీలు అన్నిట్లో కూడా ఆయన ప్రజలతో మాట్లాడుతూ, అధికారులతో మాట్లాడుతూ ప్రతి ఒక్క గ్రామానికి రావటం. గతంలో కూడా ప్రభాకర్ రెడ్డి గారు మనకు ఈ ప్రాంతాలకంతా ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు మీరు ఎదురుగా చూస్తున్న సిమెంట్ రోడ్డు ఆవిడ ఆయన వేయించిందే, ఇంకెవరో వేయించింది కాదు ఇది. మరి అదేవిధంగా ఈరోజు ఏమి జరిగింది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అభివృద్ధిని ఈ రోజు ప్రశ్నించేటటువంటి నాయకులు ఈ పార్టీని వదిలి వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళు గ్రహించుకోవాల్సింది ఒకటే, మీరు రోడ్లలో అడక్క తింటా ఉంటే మిమ్మల్ని మనుషులుగా నిలబెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మీరు గుర్తు చేసుకోవాలయ్యా.
లేకపోతే ఎవరు ఎవరు మీరంతా? మరి ఈరోజు ఏ వ్యక్తి అయినా రాజకీయాలలో రాణించాలంటే ఒక వ్యక్తి నమ్మకం అవసరం, ఒక విశ్వాసం అవసరం. అట్లనే నమ్మాడండి జగన్మోహన్ రెడ్డి వీళ్ళని అందరినీ. మిమ్మల్ని నమ్మాడు, మీకు అవకాశం ఇచ్చాడండి. ఇచ్చిన దానికి కనీసం మీరు ఆ ఉన్నంత కాలమైనా, ఆ ఐదు సంవత్సరాల కాలమైనా విశ్వాసంగా ఉండలేనటువంటి పరిస్థితులు మీవైతే, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని, నాయకుల్ని నిందించటమో లేకపోతే ఏం చేశారు మీరు అని అడగటమో చాలా హాస్యాస్పదంగా ఉంది. నాలుగు సంవత్సరాలు నువ్వు చెయ్యని పనులు మొత్తంలో దాదాపు అరవై డెబ్బై శాతం ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకుల నేతృత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు మేము చేశాము అని చెప్పి చెప్పడానికి ఈ రోజు ఈ ప్రారంభోత్సవాల నిదర్శనం అని చెప్పి మనం చేస్తున్నాం. విమర్శలతో ఏమి జరగదనేది కూడా మాకు తెలుసు. ఎన్నికలన్న తర్వాత ఎవరో ఒకరు మాట్లాడతారు, లేదా వాళ్ళు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఏదో ఒక నింద పైన వేయటం సహజం. వాటిల్ని మేము చూసుకొని వాటిల్ని కడుక్కుంటా పోవాలంటే కాలం కూడా చాలదండి. ఎందుకంటే మా పార్టీ తరఫున ప్రజానీకానికి పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు చెప్పుకోవడానికే మాకు కాలం చాలటం లేదు. అమ్మ ఒడి కావచ్చు, చేయూత కావచ్చు, ప్రతిదీ పెన్షన్ కావచ్చు, ఏదైనా సరే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వారు అందరూ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఉండరు కదమ్మా. గ్రామాల్లో అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు. ఎవరి పార్టీ వాళ్ళకి గొప్ప, ఎవరిని తప్పు పట్టే పని లేదు. కానీ ఒక ప్రభుత్వ విధానంలో ఈరోజు చేసినటువంటి పనులు, మీ వాలంటీర్ల వ్యవస్థ, మీ బిడ్డల్లో యాభై ఏళ్లకు ఒక తల్లి, లేదంటే ఒక అబ్బాయి, ప్రతి ఇంటికి జవాబుదారు అతను. తెలుగుదేశానికా, కమ్యూనిస్టుగా, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్కా కాదండి, ఆ యాభై ఏళ్ళకి జవాబుదారి. ఏదైనా అవసరం ఉంటే, ఏదైనా కావాల్సి ఉంటే అధికారులతో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థలో ఆ వాలంటీర్ అనేవాడు ఒక భాగం. కానీ ఈరోజు ఆ వ్యవస్థని ఏర్పాటు చేసింది ఎవరమ్మా? జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతో సులువుగా ఈరోజు సచివాలయంలో ఒక పది మంది ఉద్యోగాలు లేని వాళ్ళకు ఉద్యోగం ఇవ్వటం జరిగిందండి.
వాళ్ళు ఇవ్వలా, తెలుగుదేశం వాళ్ళు ఇవ్వలా, లేదంటే ఇంకొక పార్టీ వాళ్ళు ఇవ్వలా, వాళ్ళు చేయలేదా పని. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్క గ్రామంలో ఒక సచివాలయానికి ఒక పది మందికి ఈరోజు జీవితం చూపించాడండి. ఈరోజు చదువుకోని అవకాశం ఉండి గ్రామాల్లో బయటకు పోలేక ఉద్యోగాలు చేయలేక ఉండేటటువంటి వాళ్ళకి కేవలం సేవా దృక్పథంతో యాభై ఏళ్ల బాధ్యత నెత్తినేసుకొని వాళ్ళు చేసేటటువంటి పనికి చిరు కానుకగా కనీసం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటటువంటి అలవాటు వాళ్ళకి రావాలనే ఉద్దేశంతో ఐదు వేలే కావచ్చండి. పార్టీని ఈ విధంగా మోసం చేస్తాడని కూడా భావించలేదు. అతనితో పాటు కొంతమంది కుహనా వ్యక్తులు ఎక్కడైతే అంత దొరికితే తిందాం అనుకునేటటువంటి వాళ్ళు అటు ఇటు మారుతూనే ఉంటారు. అవసరమైతే వాళ్ళు ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర నిన్నటి వరకు ఉన్నారు, ఈరోజు అవసరాలు అయిపోతే ఇంకెక్కడికన్నా మళ్ళీ దొరుకుతుందేమోనని చెప్పి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళని గురించి మేము పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. మాకు ఇచ్చినటువంటి తొమ్మిది నెలల కాలంలో ఈరోజు ఈ గ్రామంలోనే కాదండి, పద్దెనిమిది పంచాయతీలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కావచ్చు, నాయకుడు కావచ్చు, ప్రజల వద్ద నేరుగా ఎదురుగా నిలబడి, అమ్మ మా నాయకుడు ఈ గ్రామంలో ఈ పనులు చేశాడు, మేమందరం కూడా ఈ పనులు చేయించి మీకు ఈ అభివృద్ధి కార్యక్రమాలకి మేమందరం కూడా తోడ్పాటుగా నిలిచామని ధైర్యంగా మిమ్మల్ని అడిగి ఈ రోజు మళ్ళీ మమ్మల్ని రేపు ఎన్నికల్లో పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించమని అడిగేటటువంటి ధైర్యం, శక్తి మాకు ఈరోజు కలిగింది అంటే కారణం శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారని ఈ సందర్భంగా మేము చెప్పక తప్పదండి. ఎందుకంటే చిత్తశుద్ధి అవసరం. ఒక మనిషి మంచి పని చేయాలా, ఆ పని ఏ విధంగా చేస్తే అవుతుంది, ఎవరిని కలవాలి, ఎక్కడి నుంచి నిధులు తేవాలి, ఇవన్నీ చేస్తే తప్ప ఈ గ్రామంలో ఉండే సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, పనులు చేసేదానికి అవకాశం లేదండి డబ్బది. ఎందుకంటే ఈరోజు కూలీకి పోయేటటువంటి ఏ వ్యక్తి కూడా నెలకి ఇరవై ఐదు వేలు సంపాదించుకునే రోజుల్లో ఆ బిడ్డలకి నెలకి ఐదు ఐదు వేలు ఇస్తున్నా. గంపెడు చాకరీ రాత్రి అయినా పగలైనా పెన్షన్ ఇవ్వాలంటే ఏకజామున ఆరు గంటలకు లేచి మన ఇళ్ళ కాడికి వస్తున్నారు. మరి ఇటువంటి పనులన్నీ కూడా, ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజల దగ్గరకు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిది కాబట్టి ఆ వ్యవస్థ మీద మీ అభిప్రాయం అడిగాం.
ఖచ్చితంగా రేపు అదే అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. నేను కుటుంబం మీ అందరూ కూర్చోండి, మీ ఇంట్లో వాళ్ళే, బయట వాళ్ళు వద్దు, ఒకసారి ఆలోచన చేయండి. అయ్యా ఈ ప్రభుత్వం బాగా చేసిందా లేదా? బాగా చేస్తుంటే ఆశీర్వదించండి, బాగా చేయలేదు మనకు నష్టం జరిగింది ఇతని వల్ల ఓటేయొద్దు, దయచేసి ఓటేయొద్దు. ఓడించమని అడుగుతున్నాడు అతను. ఎందుకంటే అతని నమ్మకం విశ్వాసం ఆ స్థాయిలో ఉందమ్మా. మనం ఒక మంచి చేయాలనుకున్నాం ప్రజలకి, అది చేశాం. ఒక వ్యవస్థలో లంచం అనే మాట లేకుండా కోట్ల రూపాయలు ఆడవాళ్ళ అకౌంట్ల నిధుల్లోకి మనం డబ్బు పంపించాలనుకున్నాడు ఆయన. ఆడపోయి వాళ్ళని అడగను, వీళ్ళని అడగను, ఆ పథకానికి మాకు ఒక ఐదు వేలు, ఈ పథకానికి ఒక మూడు వేలు ఇట్లా జేబురిచ్చేవాడు అవసరమే లేదు ఈరోజు. ఆమె పేరు అర్హత ఉండి ప్రభుత్వంలో వాలంటీర్లు సచివాలయంలో రికార్డ్ అయితే డబ్బు ఎంత అనేది కాదు, ఆ పథకానికి ఎంత డబ్బు ఉందో నేరుగా అకౌంట్లోకి వస్తూ ఉంది. ఇది మంచిదా కాదా? ఇవి ఆలోచన చేయండి. మరి ఇటువంటి కార్యక్రమాలు ఇన్ని మేము పెట్టుకొని ఎవరో పనికి మాలిన వాళ్ళు పార్టీలు వదిలిపోయి వాళ్ళు చేసిన తప్పులు కప్పిపుచ్చుకునే దానికి బయట చేరి మాట్లాడే వాళ్ళ గురించి మేము పెద్ద కాలం వృధా చేయదలుచుకోలేదండి. ఈరోజు కూడా ఎన్నికల కోసం రాలేదు తల్లి. ఆ రోజు మీరు అడిగిన తర్వాత ఆయన ఇచ్చిన ఈమె ఇచ్చినటువంటి నిధులు ఎక్కడ సవ్యంగా పూర్తయినాయా లేదా, పూర్తయితే ప్రారంభోత్సవాలు పెట్టండి, ప్రజలకి మనం ఇది చేశామని చెప్పి చెప్పుకొని పోదాం మనం అనే ఆలోచనతోనే ఇక్కడికి రావటం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయండి. ఈరోజు అభివృద్ధి అనేది ప్రతి ప్రభుత్వంలో జరగద్దు నాయన, ఎక్కడో కొంత కొంతమేర జరగద్ది. కానీ సంక్షేమ కార్యక్రమాలు అనేది ఏ ప్రభుత్వంలో కూడా ఇంత భారీ స్థాయిలో జరగలేదండి. దేశమే చూస్తూ ఉంది పక్క వాలంటీర్ల వ్యవస్థనైతే ఈ దేశంలో మొత్తం ఉండే ముఖ్యమంత్రులు అందరూ కూడా ఏం జరుగుతూ ఉంది ఆ రాష్ట్రంలో, ఎవరి పిల్లకాయలు ఎవరు, యాభై ఏళ్ళకు ఒక మనిషి ఎందుకుంది, ఇవన్నీ కూడా చూస్తున్నారండి. అందరినీ కూడా ఒకసారి కలిసి మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు పెద్దలు ప్రారంభోత్సవం చేసిన తర్వాత ఎలక్షన్ కోడ్ వస్తుందండి, ఇంకొక నాలుగైదు రోజులు బహుశా. ఆ తర్వాత మేము వచ్చి మీకు ఇట్లా చెప్పుకోవడానికి కానీ ఇవి ప్రారంభోత్సవం చేయడానికి కానీ అవకాశం లేదండి. అందువల్ల ఈరోజు మేము పెద్దల్ని తీసుకొని మన నాయకులు, గ్రామ నాయకులు, మా కార్యకర్తలు, మా సోదరులు అందరూ కూడా రమ్మంటే పెద్దల్ని తీసుకొని రావటం జరిగింది. మరి అందరూ కూడా ఆలోచన చేయండి. ఈరోజు పార్లమెంటు సభ్యుడిగా తల్లి విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మన నెల్లూరు ఆయనమ్మ తాళ్లపూడి అండగా ఉండడానికి రావటం కూడా మన అదృష్టం అనే చెప్పుకోవాలండి. కాబట్టి మంచి ఆలోచన కలిగిన వాళ్ళు ఎన్నికలలో నిలబడ్డప్పుడు మంచి చెడు ఆలోచించుకొని మీరు ఆశీర్వదించాల్సిన అవసరం ఉందని మిమ్మల్ని అందరికీ మనవి చేస్తూ, ఈరోజు శాసనసభకు రేపు మళ్ళీ ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో మేము వస్తామండి. వచ్చినప్పుడు కూడా మేము ఎవరిని విమర్శించాం, మేము చేసిన పనులే చెప్పుకుంటాము, మా నాయకుల గురించి చెప్పుకుంటాం. ఈ గ్రామంలో ఉన్న మా కార్యకర్తలు ఏ రకంగా కష్ట కష్టపడ్డారో, ఏ రకంగా అభివృద్ధి కార్యక్రమాలకి వాళ్ళు ఎండలో నిలబడి పూర్తి చేసి గౌరవంగా పార్టీకి ఒక గౌరవాన్ని తీసుకొచ్చారో మా నాయకుల్ని కార్యకర్తల్ని కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా నేను అభినందిస్తూ,
డెబ్బై సంవత్సరాల నుంచి ఈ నెల్లూరు జిల్లాలో వాళ్ళ చరిత్ర తెలియనటువంటి వ్యక్తులు లేరు. ఆనం కుటుంబం వందలాది మందిని ఈ జిల్లాలో నాయకులుగా తయారు చేసినటువంటి కుటుంబం అది. వాళ్ళ అన్నలు గాని, తండ్రులు గాని, తాతలు గాని నెల్లూరు జిల్లాలో నిస్వార్థంగా ప్రజాసేవ చేసిన కుటుంబం ఏదైనా ఉందంటే ఈ రోజు వాళ్ళ ముందు చెప్పడం కాదు, ఈ నెల్లూరు జిల్లాలో ప్రతి వ్యక్తికి, ప్రతి రాజకీయ నాయకుడికి, ప్రతి పార్టీలో ఉండే వ్యక్తికి తెలుసు. వాళ్ళ కుటుంబం ఈ రోజు ఈ నెల్లూరు జిల్లాలో ఒక పేరు ప్రతిష్టలు కలిగిన కుటుంబం. వాళ్ళనేందయ్యా మనం జెడ్పీటీసీలు చేసేది, వాళ్ళని మనం ఎంపీటీసీలు చేసేది, వాళ్ళని మనం ఎమ్మెల్యేలుగా చేసేది అని చెప్పి నేను అడుగుతున్నా. ఇంకొక ఆయన చెప్తున్నాడు, గీత గీస్తున్నాడు ఆయన, ఎక్కడికో ప్లేసు టైము అన్ని మేము చెప్పాలంట. మేమెందుకు ఆయన నీకు ప్లేసు టైము చెప్పడం, నీకు తెలుసు కదా ఇంత నోరుండే మనిషికి. నువ్వు చెప్పు ఆ టైము డేటు ఏదో నువ్వు ఫిక్స్ చేయి. వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్తున్నాం, నువ్వు ఆ డేటు టైము విజయనగరానికి నువ్వు ఫిక్స్ చేయి, మేము చెప్పం. ఎందుకంటే నువ్వు అన్నీ ఇట్లాంటి విషయాల్లో ఆరితేరినోళ్ళు కదా మీరు. తెల్లారు లేస్తే ఇదే పని, ఈ డేట్లు టైములు ఫిక్స్ చేయడం, ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకోవడం, మాఫియా గ్యాంగ్ని పెట్టుకోవడం, అందరి ఇళ్ల మీదకి జనాలను పంపించడం, వసూళ్లు చేయడం, దందాలు చేయడం, కబ్జాలు చేయడం, ఇవన్నీ తమరి పనులు. మీరు చెప్పండి, మాకేమంతా దాని గురించి పెద్ద అనాలోచితంగా మాట్లాడాల్సిన పని కానీ దిగజారి మాట్లాడాల్సిన పని కానీ నాకు లేదు. తంటాలు చూసేది, పోలీస్ స్టేషన్లకు పంపించేది, కేసులు నమోదు చేయించేది, రౌడీల్ని పంపించేది ఆయన సంస్కృతి కాదు. అందుకని మరలా ఒకసారి చెప్తున్నాం, ఆ పక్క ఉన్నటువంటి ఎంపీ గారికి మీకు ఇప్పటి వరకు మేమెంతో నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు గౌరవం ఇచ్చాం. ఇలాంటి మాటలు మీకు తగవు. మీరు పెద్దలు, అటువంటి మాటలు మానుకోండి. మీకెవరో చెప్పిస్తున్నట్టున్నారు ఇట్లాంటివన్నీ. ఇలాంటివి మాట్లాడితే మేము కూడా తిరిగి మాట్లాడాల్సి వస్తుంది. ఆ పరిస్థితి లేక మమ్మల్ని రప్పియొద్దు అని చెప్పి కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సవినయంగా మనవి చేస్తూ, మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. మన కోసం నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు పేదల పక్షాన, బలహీన వర్గాల పక్షాన, మైనార్టీల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు ఫైట్ చేశారు. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పెద్దలందరూ కూడా నువ్వు పేదలకు పనిచేస్తున్నావు, పనిచేస్తున్నావు, పనిచేస్తున్నావు అన్నప్పటికీ కూడా నేను పేదల పక్షాన ఉంటాను, నా తండ్రి నేర్పినటువంటిది నాకు అది ఒక్కటేనని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తున్నాం. రేపు రాబోయే ఎన్నికల్లో దాదాపు ముప్పై ఐదు రోజుల్లోనే ఎన్నికలు ఉన్నాయి. మన ప్రియతమ నేత, ప్రజానాయకుడు ఇక్కడ మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు రూరల్ నియోజకవర్గంలో. అదేవిధంగా జగనన్న తర్వాత జగనన్న అంతటి మనిషి మనకి విజయసాయి రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. వీళ్ళ విజయం తథ్యం. ఎవరెళ్ళి చెప్పినా వీళ్ళ గెలుపును ఆపగలిగినటువంటి శక్తి ఏ తెలుగుదేశానికి, ఏ జనసేనకు ఎవొక్కడికి లేదని చెప్పి కూడా నేను మనం చేస్తున్నా చేస్తా. నిన్న మీ అందరికీ కూడా తెలుసు, గీతాంజలి అనేటువంటి ఒక మహాతల్లి, ఒక చెల్లి, ఆ అమ్మాయిది తెనాలి. ఆమె చెప్పినటువంటి మాట, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నా కల నెరవేరింది, నాకు ఇళ్ల పట్టా వచ్చింది, జగనన్న వల్ల నా బిడ్డలు చదువుకుంటున్నారు, అమ్మఒడి వచ్చింది అనే ఒక్క మాట తెలియక ఒక మీడియా ముందు చెప్పింది. తెలియనటువంటి ఆమె సంతోషంగా నవ్వుతూ జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడింది. అదే ఆమె పాలిట శాపమైంది. అరగంట తర్వాత టీడీపీ ఫేస్బుక్లో కానీ, జనసేనకు సంబంధించినటువంటి జన దుర్మార్గులు కానీ ఆమెను గురించి, ఆమె వేసుకున్నటువంటి చెప్పుల గురించి, ఆమె వేసుకున్నటువంటి వాచ్ల గురించి, ఆమె పెట్టుకున్నటువంటి బొట్టు బిళ్ళల గురించి, ఆమె కట్టే చీర దగ్గర నుంచి ఆమె విపరీతంగా ట్రోలింగ్ చేసి మానసిక విధకు వారం రోజులు గురి చేశారు. ఎవరికి చెప్పుకోలేక, తట్టుకోలేక కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని, కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క మాట పొగిడిన దానికి వాళ్ళు చేసిన దుర్మార్గం పనికి రైలుకి ఎదురుగా పోయి ఆత్మహత్య చేసుకున్నది, ఆ విధంగా ప్రేరేపించింది తెలుగుదేశం పార్టీ, జనసేన అని చెప్పి మీ అందరికీ చెప్తున్నా. ఇటువంటి దుర్మార్గులు రాజకీయాలు లేకొస్తే ఇంకెన్ని ఘోరాలు నేరాలు మనం చూడాల్సి వస్తుందో.
అందుకనే సురక్షితంగా సుభిక్షితంగా ఈ విధంగా పరిపాలన జరిగి ప్రతి పేదవాడు హాయిగా నిద్రపోయేటటువంటి పరిస్థితి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి కల్పించాడు. కాబట్టి ఫ్యాన్ గుర్తుపై ఓట్లేసి ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా అయ్యేదానికి మీ గ్రామంలో మీరందరూ కూడా మీరు ఓట్లు వేయడమే కాదు, మీరందరూ అందరికీ చెప్పి వేయించాలని కోరుకుంటూ.